మా బీటీఎం లేఅవుట్ అధ్యక్షుడు రక్షణ వేదిక.
రక్షణ వేదిక బీటీఎం లేఅవుట్ అధ్యక్షులు లక్ష్మణ్ మన నిమ్మల శ్రీధర్ గారికి సన్మానం చేస్తారు. సంజయ్ గౌడ అన్నగారి పేరు సంజయ్ గౌడ.
గోరంట్ల మన రాష్ట్ర చేనేత శాఖ మంత్రి సవితమ్మక్క గారికి నా నమస్కారాలు. అలాగే ఈరోజు కార్యక్రమము మా సవితమ్మక్క గారు గోరంట్ల మండలం చాలా పెద్దది కాబట్టి ఏదో ఒక కార్యక్రమం చేయాలనే అంటే ఏదో ఒక కార్యక్రమం అంటే ఒక కార్యక్రమం చేసిన తర్వాత ఇంకొక కార్యక్రమం చేద్దామంటని చెప్పని ఫస్ట్ది విద్య మరియు ఆరోగ్యం అనే రెండు ఎంచుకున్నాం కాబట్టి ఈ వైద్యం గురించి ఫస్ట్ ఒక అవగాహన తీసుకొని సవితమ్మక్క గారి ఆదేశాలతో ఇక్కడ ఒక గుండెకు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఇలా కొన్ని అన్ని ఒక 5 మంది డాక్టర్స్తో సలహా తీసుకునేసి ఇక్కడ చేయించమని అక్కగారు చెప్పింటే అక్కగారి ద్వారా ఇక్కడ చేయించాము. మళ్ళీ ఇది ఒకటే కాకోకుండా నెక్స్ట్ ఇది బాగా సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ పంచాయతీల వారిగా పెట్టుకొని హెల్త్ క్యాంప్ కావచ్చు, విద్యపరంగా కావచ్చు, అలాగే డెవలప్మెంట్ విషయంలో కూడా మా లీడర్స్ అందరూ కలుసుకొని ముందరికి పోవాలని చెప్పని అక్కగారు ఆదేశించారు. అందుకోసం అని చెప్పని సవితమ్మక్క ఆదేశాల ప్రకారం మేము ప్రతిదీ ఇక్కడ నడుచుకుంటూ ఈ మెగా హెల్త్ క్యాంపు పెట్టాము. అలాగే అన్నా క్యాంటీన్ కూడాను అతి తొందరలో మన సవితమ్మక్క గారు సొంత నిధులతో గోరంట్ల మండలానికి కొంచెం వెచ్చిస్తున్నారు అమౌంట్తో. కొంచెం అంతా నీట్గా చేసి పెనుగొండ నియోజకవర్గంతో పాటు రాష్ట్రం అంతా బాగుండాలని చెప్పని అక్కగారి ఉద్దేశం. అలానే ఇక్కడ బీసీ హాస్టల్ అయితే గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా మీరు ఇంతకుముందు చూసింటారు మీరు కూడాను, అంతలెక్క నాశనం అయిపోయినాయి, అన్ని గుంతలు పడినాయి, కారుతున్నాయి. మొన్న కూడాను మంచి అమౌంట్తో ఒక దాదాపు కోటి చిల్లర వరకు కస్తూరిబాయి స్కూల్ కావచ్చు, ఈ బీసీ హాస్టల్స్ కావచ్చు, ఎస్సీ హాస్టల్స్ కావచ్చు, అన్నిటికీ అమౌంట్ ఇచ్చి మొత్తం స్కూల్స్ అన్నీ హాస్టల్స్ అన్నీ బాగా రెడీ చేయించారు. ఇప్పుడు నెక్స్ట్ కూడా అక్కొచ్చి మొత్తం అంటే బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల ఈరోజు రాలేకపోయింది. నెక్స్ట్ అన్నీ తనిఖీ చేసి మండల లీడర్స్ అందరినీ చెప్పి ప్రతి కార్యక్రమము మంచిగా చేయాలని చెప్పని మా అందరితో నా ఆదేశాలు చేసినారు. మీకు వన్ బై వన్ ఒక్కొక్కటి చేసుకుంటూ పోతుంది.